Welcome to our channel. Polling శాతంపై కొత్త ట్విస్ట్, జగన్లో కొత్త టెన్షన్. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈసారి జరిగిన ఎన్నికల్లో ఇంత భారీ స్థాయిలో పోలింగ్ శాతం నమోదు కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎన్నికల సంఘం ప్రాథమికంగా విడుదల చేసిన వివరాల ప్రకారం ఈ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్లతో కలిపి ఎనభై రెండు పాయింట్ మూడు ఏడు శాతం మేర పోలింగ్ నమోదైనట్లు అంచనా. రాష్ట్ర చరిత్రలో ఈ రేంజ్లో ఎప్పుడు ఇంత శాతం నమోదు కాలేదని ఎన్నికల అధికారులే అంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిదిలో డెబ్బై రెండు పాయింట్ ఆరు మూడు శాతం, రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం మేర పోస్టల్ బ్యాలెట్లతో కలిపి పోలింగ్ నమోదైనట్లుగా రికార్డులున్నాయి. ఆ లెక్కన చూస్తే రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ ఐదు ఏడు శాతం మేర ఎక్కువగా ఓటింగ్ జరిగింది. ఎన్నికలు జరిగిన రోజు సోమవారం అర్ధరాత్రి దాటాక రెండు గంటల వరకు నలభై ఏడుకు పైగా కేంద్రాల్లో పోలింగ్ కొనసాగిందంటే ఎంతమంది జనం ఓటు వేసేందుకు ఆసక్తిగా ఉన్నారో అర్థమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పోలింగ్ ముగిసిన తర్వాత మొత్తంగా ఎనభై ఒకటి పాయింట్ మూడు సున్నా శాతం మేర ఓటింగ్ నమోదైనట్లు అనధికార అంచనా. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతాన్ని దీనికి కలిపితే మొత్తం పోలింగ్ ఎనభై రెండు పాయింట్ మూడు ఏడు శాతం ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. క్షేత్రస్థాయి నుంచి పూర్తి వివరాలు వచ్చాక వాటన్నిటి ప్రకారం అసలైన ఓటింగ్ పర్సంటేజీని ఈసీ విడుదల చేయనుంది. ఈసారి ఏపీలో మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఓటర్లుండగా అందులో నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్నారు. పది జిల్లాల్లో ఎనభై శాతానికి పైగా పోలింగ్ నమోదు కావడం రాజకీయ ప్రముఖుల్లో, ముఖ్యంగా విపక్షాల్లో ఎక్కువ సంతృప్తిని కలిగిస్తోంది. ప్రాథమిక అంచనాల ప్రకారం కోనసీమ జిల్లాలో అత్యధికంగా ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. పది జిల్లాల్లో ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగింది. పద్నాలుగు జిల్లాల్లో డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఒక్క శాతం మధ్య పోలింగ్ నమోదైంది. కేవలం రెండు జిల్లాల్లోనే అరవై మూడు నుంచి అరవై ఆరు శాతం మధ్య పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఊహించినట్లుగానే అత్యల్పంగా ఓటింగ్ జరిగిన జిల్లాల్లో అల్లూరి సీతారామరాజు తర్వాత స్థానంలో విశాఖపట్నం ఉంది. ఇక్కడి నగరవాసులు ఓటు వేయడానికి బద్దకించినట్లుగా భావిస్తున్నారు. అయితే భారీగా నమోదైన పోలింగ్ శాతం నేపథ్యంలో వివిధ పార్టీల అగ్రనేతల్లో ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి. ఈ ధోరణి తమకు లాభం చేకూరుస్తుందని కూటమి పార్టీలు ఆశిస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంటేనే జనం ఉత్సాహంగా ముందుకు వస్తారని అభిప్రాయపడుతున్నారు. అదే ప్రభుత్వంపై సానుకూలత ఉంటే ఈ స్థాయి ఓటింగ్ నమోదు అయ్యేది కాదని అంటున్నారు. జగన్ను దింపాలని కసి ప్రజల్లో ఉండటం వల్లే పోలింగ్ కేంద్రాల రద్దీ ఏర్పడిందని అంటున్నారు. మరోవైపు పోలింగ్ శాతం పెరగడం వల్ల జగన్మోహన్ రెడ్డిలో ఆందోళన వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. పెరిగిన పోలింగ్ శాతం తన కొంప ముంచబోతోందని ఆల్రెడీ జగన్ ఫిక్స్ అయిపోయినట్లుగా తాడేపల్లి వర్గాలు చెబుతున్నాయి.